సర్వదేవమయీ గావః సర్వతీర్థమయీ తదా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. ఈరోజు మనం ఈ వీడియోలో గోవును ఎందుకు పూజించాలి అనే అంశం మీద నాకు తెలిసిన విషయాలు చెప్పాలనుకుంటున్నాను, శ్రద్ధగా వినండి. ఇటీవల పేరూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శాంతి కళ్యాణం సందర్భంగా గోపూజోత్సవం జరిగింది. అక్కడ ఈ ఉత్సవంలో గంటి శ్రీనివాస గారి దంపతులు, గంటి భాస్కర్ గారి దంపతులు మరియు అయ్యగారి సురేష్ గారి దంపతులు మరియు ఇతర భక్తులందరూ కూడా పాల్గొన్నారు. సర్వదేవమయీ గావః సర్వతీర్థమయీ తదా గోపూజాం యః కరోత్యేవ సర్వపాపైః ప్రముచ్యతే. అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే సర్వదేవతలు కూడా ఆవులో నివసిస్తారు. సర్వ తీర్థమయీ తదా, తీర్థాలన్నిటిలో కల్లా గోమయమే సర్వశ్రేష్టమైనది అనేది ఈ యొక్క భావం. అందుకే ముఖ్యంగా స్త్రీలు గోవును విశేషంగా పూజిస్తారు. వివిధ పండగల సందర్భాల్లోనూ ముఖ్యంగా అట్లతద్ది నాడు, అలాగే వెంకటేశ్వర స్వామి కళ్యాణ ఉత్సవాల్లో కూడా గోవుని విశేషంగా పూజలు చేయడం జరుగుతుంది. లోక కళ్యాణం కోసం ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శాంతి కళ్యాణం పూజలు సందర్భంగా గోపూజను ఇక్కడ ఎప్పుడు నిర్వహించడం ఒక ప్రత్యేకత. గవాం మధ్యే స్థిత లక్ష్మీర్భగవాన్ విష్ణురవ్యయః శివశ్చ సర్వదేవాశ్చ గవాం పూజాం ఫలం లభేత్. అంటే గోవులు లక్ష్మీదేవి, విష్ణువు, శివుడు, ఇతర దేవతలు ఉంటారని మన శాస్త్రాలు చెబుతాయి. స్త్రీలు దీన్ని నమ్మి ఐశ్వర్యం, సంపద, ఆరోగ్యం, సంతానం కోసము గోపూజ చేస్తారు. గోవు తిరుగాడుతున్నప్పుడు పొలాల్లో కానీ ఇళ్ల మధ్యలో కానీ ఒక కాలి గిట్టలో నుంచి ఒక విధమైన ద్రవం స్రవిస్తుందని, అందుకే పాదగిట్టలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. రామవ్రతం, గోషష్ఠి, వైభవ లక్ష్మీ వ్రతం వంటి అనేక వ్రతాల్లో గోపూజ స్త్రీలకు ముఖ్యంగా ఉంటుంది. ఆవుకు శుభ్రంగా స్నానం చేయించి నామాలు పెట్టి పాత గిట్టల దగ్గర నుంచి కూడా స్త్రీలు పాదపూజ చేస్తూ అక్కడ నుంచి పూజ మొదలు పెడతారు. గోవును భక్తిగా అలంకరించి ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసి ధర్మ, కుటుంబ శ్రేయస్సు కోసం ప్రార్థనలు చేస్తారు. ఈ శాంతి కళ్యాణంలో దేవాలయంలో గోవుని ఈ రకంగా పూజించడం ద్వారా లోక హితం కోరి దోష నివారణకు, శాంతి స్థాపనకు ఈ పూజను ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఆ అంటే అమ్మ, ఆ అంటే ఆవు అని ఓనమాలు దిద్దినప్పుడే ఈ యొక్క ఆవు గురించి పాఠాలు నేర్చుకున్నాం. ఆవును గోమాత అని తల్లిగా పిలవడం, పేర్లు పెట్టడం ఇవన్నీ గోవుతో ఉన్న మానవీయ అనుబంధానికి ఒక సూచన.
ధర్మశాస్త్రాలలో అత్యంత పవిత్రమైనది గోదానం. గోదానం శతగుణం భవతి అంటే గోదానం వలన సాధారణ దానాల కంటే శతగుణం అంటే 100 రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుంది. సర్వే దేవాః స్థితా దేవ్యాం గావాం గర్భే ప్రతిష్ఠితాః అంటే అన్ని దేవతలు గోమాతలో వసిస్తారు. అందుకే గోవును దానం చేయడం అంటే అన్ని దేవతలకు పూజ చేసినంత ఫలితం పొందటమనే భావన. పసుపు, కుంకుమ, గంధం ఇత్యాది వాటితో గోవును అలంకరించి దూడను కూడా ప్రత్యేకంగా పూజ చేసి వస్త్రధారణ కూడా చేస్తారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు చిన్నతనంలో గొల్ల పిల్లవానిగా ఆవులను కాపాడేవాడు. ఆయన గోపాలుడుగా పిలువబడతాడు. గోవు పూజ అనేది పుణ్యకార్యంగా భావిస్తారు. ముఖ్యంగా గోపద్మ వ్రతం, గోపూజ నామవ్రతం, అట్ల తద్దే వైభవ లక్ష్మీ వ్రతం ఇలాంటి సందర్భంలో పూజలు ప్రత్యేకంగా చేస్తారు. గోవు మనకు పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మూత్రం, గోమయం ఇస్తుంది. ఈ పంచగవ్య పదార్థాలు ఆయుర్వేదం మరియు యాగాల్లో ఉపయోగిస్తారు. గోమయం శుద్ధికరమైనదిగా భావించి భూమి, గృహప్రవేశం, పూజలు మొదలైన వాటిల్లో వాడతారు. గ్రామీణ జీవన విధానంలో గోవు ఓ ఆర్థిక ఆధారం. పాలు, దాని ఉత్పత్తులు ఇంటికి సరిపడా ఉపయోగించుకొని మిగిలినవి అమ్ముకోవడం ద్వారా ఉపాధి పొందుతారు గ్రామీణులు. గోవును సాధు జంతువు అంటారు. గోవు దయ, సహనం, త్యాగానికి ప్రతీకగా చూస్తారు. భారతదేశంలో గో సంరక్షణ ఒక కర్తవ్యంగా భావించబడుతుంది. ఇటీవలి కాలంలో చాలా ఆలయాల్లో గోశాలలు నిర్మించి గోవుల్ని సంరక్షించడం జరుగుతుంది కూడా. గోవును పూజించడం ద్వారా ప్రకృతితో సమతుల్యత ఏర్పడుతుంది, జీవ దయ భావన పెంపొందుతుంది, ఆధ్యాత్మిక శ్రద్ధ పెరుగుతుంది, సాంప్రదాయ విలువలు కొనసాగుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి శాంతి కళ్యాణ మహోత్సవం సందర్భంగా గోపూజ ఇక్కడ నిర్వహించడం శ్రేష్టమైన సంప్రదాయం. గోవు శ్రీహరిలో ప్రీతికరమైనదిగా భావించబడుతుంది. ఇక్కడ ఆచార్యుల వారు గోవిందనామాలు జపిస్తుండగా ఈ దంపతులు పూజాది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గోవిందాయ నమః, గోమాతరే నమః, గోవిప్రప్రియకారిణే శ్రీ వెంకటేశాయ నమః అంటూ భక్తులందరూ పదే పదే వంత పడుతున్నారు. ముఖ్యంగా ఆవు నుంచి వచ్చినటువంటి ఈ పంచగవ్య పదార్థాలనే ప్రతిష్టాత్మకంగా ఉంచి ఇక్కడ పూజ చేస్తున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం గోమాతకు నమస్కారం చేస్తూ శాంతి, సంపత్తి, భక్తి, ధర్మ పరిరక్షణ కోసం ప్రార్థన చేస్తున్నారు భక్తులందరూ కూడా.
గోవుకు వెంకటేశ్వర స్వామికి మధ్య ఉన్నటువంటి సంబంధం చాలా పురాణాల్లో చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ముఖ్యంగా అందరికీ తెలిసిన ఒక కథ. కలియుగ ప్రారంభంలో భూమికి పాపం పెరిగింది. దాని నివారణ కోసం భూమాత బ్రహ్మదేవుని ఆశీస్సులు కోరింది. బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. అప్పుడు విష్ణువు శ్రీనివాస రూపంలో భూలోకానికి వచ్చి తిరుమలలో తపస్సు ప్రారంభిస్తాడు. ఈ సమయంలో శ్రీ మహాలక్ష్మి వెంకటాద్రి తిరిగి రాకుండా కోపంగా వైకుంఠం విడిచి వెళుతుంది. శ్రీనివాసుడు నిద్రలో ఉన్నప్పుడు ఆయనను పోషించడానికి సూర్యుని ఆజ్ఞతో కామధేనువు భూలోకానికి వస్తుంది. శ్రీనివాసుడి ఆకలి తీర్చడం కోసం ఈ కామధేనువు ఆవుగా మారి వస్తుంది. ఈ కామధేనువు అంటే ఆవు ప్రతిరోజు అరణ్యంలోని గుండు చెట్టుకు దగ్గరగా వెళ్ళి భూమిని కొమ్ముతో తవ్వుతుంది. అక్కడ ఉన్న శ్రీనివాసుని నిద్ర స్థితిలో ఉన్న శరీరంపై పాలు చిందిస్తుంది. ఇది గమనించిన మందకాపరులు చోళ రాజుగారికి చెప్తారు. వారి మాటలు విన్న రాజుగారు ఆవును అనుమానించి బల్లెంతో కొడతాడు. ఆ బల్లెం గోవు శరీరాన్ని తాకకుండా భూమిని తాకి వెళుతుంది. కానీ గర్భస్థితిలో ఉన్న శ్రీనివాసుడి మస్తిష్కాన్ని గాయపరుస్తుంది. అప్పుడు శ్రీనివాసుడు కోపంతో లేచి బయటకు వచ్చి ఆ రాజును శపిస్తాడు. ఇది గోరక్షణ ధర్మాన్ని బలపరిచే ఒక దృఢమైన సందేశం. ఈ సంఘటన తర్వాత వెంకటేశ్వరుని మస్తకంపై ఓ గాయం ఉండటం వల్లే ఆయనకు నామం పెట్టే సంప్రదాయం వచ్చింది. తిరుపతి బాలాజీ స్వామివారి నాసిక మధ్య ఉండే తెల్లని రేఖ గాయానికి గుర్తు. అలా గోవు యొక్క పాత్ర ఈ కథలో చాలా కీలకమైన ఘట్టం. తిరుమలలోని గోశాలలు ఈ కథకు గుర్తుగా విశేషమైనవిగా ఉన్నాయి. తిరుపతి దేవస్థానం గోవు సంరక్షణకు ప్రత్యేక గోపూజలు నిర్వహిస్తుంది. ప్రతి శ్రీవారి బ్రహ్మోత్సవంలో గోపూజ విశేషమైన భాగంగా ఉంటుంది. శ్రీనివాసునకు గోవు తల్లిలా పాలిచ్చి ఆకలి తీర్చింది. గోవుకు హాని చేసిన వారిపై శాపం ఇవ్వడం ద్వారా వెంకటేశ్వర స్వామి స్పందించిన తీరు స్పష్టమైంది మనకిక్కడ. ఈ మొత్తం మీద ఈ యొక్క ఉదంతం గోమాత గౌరవాన్ని, రక్షణను దైవీయమైన స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఒక సంఘటన ఇది.
ఈ గోవుకు పూజలన్నీ గావించిన పిమ్మట వస్త్రాలంకరణ ఇప్పుడు చేస్తున్నారు. ఇంతటి మహోన్నతమైన చరిత్ర ఉన్న ఈ కామధేనువు కథలో కూడా కొన్ని అపశృతులు ఉన్నాయి. సత్యమేవ జయతే, ఎప్పటికీ కూడా సత్యం ధర్మం కాపాడుతుంది, ముందుకు తీసుకెళ్తుంది. అయితే మనుషుల జీవితంలాగే ఈ గోవు కూడా కొన్ని సంఘటనలు ఎదురైనాయి. ఒక బలహీన క్షణంలో బ్రహ్మదేవుడికి లొంగిపోయింది ఈ గోమాత. బ్రహ్మదేవుడి తరపున తప్పుడు సాక్ష్యం చెప్పి శివుడి శాపాన్ని పొందింది ఈ కథలో. ఇది కూడా ఇప్పుడు నేను వివరిస్తాను. ఇది శివ మహిమను, అహంకార నిరసనను, సత్యానికి ప్రాధాన్యతను బోధించే గొప్ప రూపకథ. బ్రహ్మదేవుడి తరపున తప్పుడు సాక్ష్యం చెప్పిన కథ. ఒకసారి బ్రహ్మదేవుడు మరియు విష్ణుదేవుడు మధ్య ఎవరు గొప్పవారు అన్న తర్కం జరుగుతుంటుంది. అప్పుడే పార్వతీ సమేతుడు అయిన పరమశివుడు ఒక అద్భుతమైన అగ్నిలింగం రూపంలో ఎదురు వస్తాడు. ఆ జ్యోతిర్లింగం ఆదిలేశం లేకుండా ఆకాశాన్ని చీల్చుతూ పైకి, పాతాళాన్ని చీల్చుతూ కిందికి సాగుతుంది. శివుడు వారిద్దరిని పరీక్షించాలనుకుంటాడు. బ్రహ్మదేవుడు అంటాడు, నేనే సృష్టికర్తను, నన్ను మించినవాడు లేడు అని బ్రహ్మ అంటే, విష్ణువు ఏమంటాడంటే, నేను ఈ సృష్టికి సంరక్షణకర్త, కానీ ఈ అగ్ని స్తంభానికి ఆది అంతం తెలియదు అంటూ వినయంగా చెప్తాడు. అప్పుడు శివుడు ఏమంటాడంటే, ఈ అగ్ని స్తంభానికి పైభాగాన్ని చూసి రావాలని బ్రహ్మకు, క్రింది భాగాన్ని చూసి రావాలని విష్ణువుకు చెప్తాడు. విష్ణుదేవుడు వరాహ రూపంలో మారి పాతాళానికి వెళతాడు. ఏనాడు శివలింగానికి అడుగు దొరకదు. చివరికి ఒప్పుకుంటాడు, నేను కనుగొనలేకపోయాను అని విష్ణు భగవానుడు ఒప్పుకుంటాడు. ఇంక బ్రహ్మదేవుడు తందే పై చేయని గర్వంతో పై పైకి పోతూ ఒక కేతకి పుష్పం, తాళి పువ్వు అంటారు, అంటే మొగలిరేకు అన్నమాట, ఆ పుష్పాన్ని చూస్తాడు. ఆ పువ్వు శివలింగానికి తొలగిపోయి క్రింద పడుతుండగా కనిపిస్తుంది. బ్రహ్మదేవుడు ఆ పువ్వును అడుగుతాడు, నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు? అప్పుడు తాళి పువ్వు ఏం చెప్తుందంటే, నేను శివలింగం పై భాగం నుంచి వస్తున్నాను అని చెబుతుంది. అందుకు బ్రహ్మ, నువ్వు నాకు సాక్ష్యం ఇవ్వు, నేను పైభాగం చూశానని చెప్పు అని అడుగుతాడు. తాళి పువ్వు అంగీకరిస్తుంది.
బ్రహ్మదేవుడు కిందికి వచ్చి శివునికి చెప్తాడు, నేను పైభాగం చూశాను, ఈ తాళి పువ్వు నాకు సాక్ష్యం అంటాడు. విష్ణువు నిజం చెప్పగా బ్రహ్మ అబద్ధం చెప్పినందుకు శివుడు కోపగుణంగా మారి ఇలా శపిస్తాడు. బ్రహ్మ, నీవు తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు నీకు భూమిపై పూజ ఉండదు, నీకు ఆలయములు ఉండవు. మొగలిరేఖ, నీవు అబద్ధానికి మద్దతు ఇచ్చినందుకు నువ్వు నా పూజలో తిరస్కరించబడతావు అని శివుడు ఇద్దరిని శపించాడు. ఇది ఒక సాక్ష్యం మాత్రమే. రెండో సాక్ష్యం కూడా ప్రవేశపెట్టాడు బ్రహ్మదేవుడు. సత్యమేవ జయతే, సత్యం ముఖ్యం. అబద్ధం ఎంత పెద్దవారి వల్ల వచ్చినా క్షమించబడదు. అహంకారం, తప్పుడు ప్రదర్శన చివరికి పరాభవానికి దారితీస్తుంది. శివుడు సత్యం, వినయం, ధర్మంకు ప్రాధాన్యత ఇచ్చే దేవుడు. ఈ రెండో సాక్షి ఎవరంటే మన కామధేనువు గారు. శివునికి సాక్ష్యం చెబుతుంది. తల నిలువుగా ఊపి తోక అడ్డంగా ఊపుతుంది. శివుడు అది అర్థమైపోయింది. ఆవుని కూడా శపిస్తాడు. అప్పుడు ఆవు చెప్తుంది, బ్రహ్మదేవుడు ఇలా అబద్ధపు సాక్ష్యం చెప్పమన్నందుకే నేను అలా చెప్పాను అంటుంది. తల నిలువుగా ఊపడంలో అర్థం ఏమిటంటే బ్రహ్మ శిఖరాన్ని చూశాడు అని. తోక అడ్డంగా ఊపింది కదా, తోక అడ్డంగా ఊపిందంటే అది బ్రహ్మ శిఖరాన్ని చూడలేదు అని చెప్పడం. అది ఇది ఒక రకంగా ద్వంద్వ సంకేతం. తలతో అవునని, తోకతో కాదనడం. ఈ తటస్థంగా లాంటి మిశ్రమ సంకేతాన్ని చూసిన శివుడు కోపంతో ఇలా అంటాడు, ఓ కామధేనువా, నీవు సత్యాన్ని అబద్ధాన్ని కలిపి అసత్యానికి మద్దతిచ్చావు. అందువల్ల నీవు కూడా శాపగ్రస్తురాలు అవుతావు. భూమిలో జనులు నీ ప్రతి భాగాన్ని పూజిస్తారు, కానీ నీవు చెప్పిన అర్ధద్రోహానికి గుర్తుగా భక్తులు నీ తోకను మాత్రమే పూజిస్తారు, ముఖాన్ని పూజించరు, పూజించకూడదు అని శివుడు శపిస్తాడు. సాక్ష్యం చాలా పవిత్రమైనది. అది అసత్యంగా మారితే ఎంత పవిత్రమైన జీవమైనా దాని ఫలితాన్ని ఎదుర్కోవాలి. ఆవు ఎంత పవిత్రమైనదైనా తప్పుడు సంకేతానికి దోహదం చేసినందుకు శాపాన్ని పొందింది. కానీ శివుడు ఆవుని శాశ్వతంగా శపించలేదు. అది మానవాళికి ధర్మ మార్గాన్ని బోధించే దేవతా స్థానం పొందింది. అందువల్లే వేరే కార్యక్రమాల్లో ఆవు తలకు పూజలు చేయరు, దేవాలయాల్లో మాత్రం అయితేనే చేస్తారు. ఇక్కడ ఈ పూజలు సక్రమంగా అయిన పిమ్మట గోవు గోమయం వేసింది, గోవు పేడేసింది. చాలా మంచిగా ఈ గోవు తన ధర్మం తను నిర్వహించింది.
మొత్తం మీద గోవును తల్లిలా భావించి పూజిస్తారు. ఐశ్వర్యం కోసం గోపూజ చేస్తారు. ఆరోగ్యకరమైన గర్భధారణ, ప్రసవానికి గుర్తుగా గోపూజ చేస్తారు. గోపూజ అనేది వ్రతాల అంగంగా ఉండడం, గోమయ అంగాన్ని, గోమయ వాడకాన్ని పవిత్రంగా చూడడం, ప్రేమతో గోవు పట్ల ఉన్న అనురాగం వ్యక్తం చేయడం. ఇలా గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే సర్వదేవతలను ప్రదక్షిణ చేసిన ఫలితం కలుగుతుంది. గోమాత పక్కన ఉండే ప్రకృతి శక్తి శరీరానికి మంచిది. గో ప్రదక్షిణ అంటే నెమ్మదిగా భక్తితో నడవడం. ఇది శరీరానికి, మనస్సుకి శాంతిని ఇస్తుంది. ఈ వీడియోని చివరికంట చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. నా వ్యూవర్స్ అందరినీ ఆ కామధేను రక్షించుగాక. నా ఛానల్ పేరు INR మిత్ర. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.